Hi friends, welcome to our channel S Interiors and Manufacturers. ఇప్పుడు మనం టీవీ యూనిట్ చూద్దామండి. ఈ టీవీ యూనిట్ వచ్చేసి పై మొత్తం కంప్లీట్గా ఫ్రేమ్ టైప్ అండి. ఇది వచ్చేసి మనకు వాల్ మోడల్ డోర్ అండి. దానికి మనం గ్లాస్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కింద రెండు డ్రాస్ ఇచ్చామండి. ఇది వచ్చేసి కంప్లీట్గా మనకు షెల్ఫ్స్ ఉన్నాయండి. దానికి మనం ఇలా డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి రెండు డ్రాలు అండి. నెక్స్ట్ వచ్చేసి కింద లెఫ్ట్ సైడ్లో రెండు డోర్లు ఇచ్చామండి. రైట్ సైడ్లో కూడా రెండు డోర్లు ఇచ్చామండి. మీరు లోపల చూస్తే మొత్తం కంప్లీట్గా షెల్ఫ్స్ ఉన్నాయండి. ఇది ఓన్లీ మనం బయట నుంచి ఫ్రేమింగ్ చేసి డోర్స్ ఇలా డిజైన్ చేసామండి. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్గా మీరు ఒకసారి ఇది చూడొచ్చండి, టీవీ యూనిట్. నెక్స్ట్ వచ్చి దాని కంటిన్యూషన్ మనం ఒక షింక్ బాక్స్ ఇచ్చామండి. వాష్రూమ్ నుంచి బయటకు రాగానే షింక్ బాక్స్ అండి. లోపల మనకు అవుట్లెట్ అవన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఒక మిర్రర్ ఇచ్చాము ఆడ. దాని తర్వాత మనం నెక్స్ట్ కిచెన్ చూద్దామండి. ఇప్పుడు కిచెన్ మనకు వచ్చేసి 2 కలర్ కాంబినేషన్ తీసుకున్నారండి కస్టమర్. పైన లాఫ్ట్ మొత్తం ఒక కలర్, కింద ఫ్లోర్ మోడల్ మొత్తం ఒక కలర్ అండి. కింద ఇప్పుడు మనకు షింక్ దగ్గర 2 డోర్స్ ఇచ్చామండి. తర్వాత ఇవి బాస్కెట్స్ అండి. మన కట్లరీ ఫస్ట్ బాస్కెట్ వచ్చి కట్లరీ అండి, షీట్ కట్లరీ. నెక్స్ట్ వచ్చేసి కప్ అండ్ సాసర్ అండి. ఇది కూడా ఇంకో బాస్కెట్. దాని కింద వచ్చేసి తాళి అండి, ప్లేట్స్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. మన బేసిక్గా ఇవి మూడు అయితే నెసెసరీ అండి. ఎక్కడ అయినా కూడా కిచెన్లో మనకి ఇవి 3 అనేది మస్ట్ అండ్ should అండి. ఇవి కంపల్సరీ మనం యూజ్ చేసే బాస్కెట్స్ అండి ఎక్కడైనా కూడా. దీని తర్వాత మనకు స్టోరేజ్ ఎక్కువ ఉంటే మనకు మన బడ్జెట్ ప్రకారం మనం వేరే బాస్కెట్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. బేసిక్గా అయితే ఇవి మూడు అయితే కంపల్సరీగా మనం ఎక్కడైనా పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు సిలిండర్ కోసం ప్లేస్ వదిలేసామండి అక్కడ. ఇవన్నీ నార్మల్గా షెల్ఫ్స్ వచ్చాయండి వాళ్ళకు, దానికి డోర్స్ పెట్టడం జరిగింది. ఇక్కడ దాని కంటిన్యూషన్ ఇక్కడ మనం ఒక బాక్స్ చేసి పెట్టామండి. ఇందులో మనం రైస్ బ్యాగ్ పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుందండి. అది మనకు ఆ షెల్ఫ్ అనేది రిమూవబుల్ అండి. మనం తీసి మనం రైస్ బ్యాగ్ కూడా పెట్టుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ టేబుల్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది వాల్ మోడల్ అండి. వాల్ మోడల్కి మనం గ్లాస్ ఇచ్చామండి. వాల్ మోడల్ మీరు చూడొచ్చు. చిమ్నీ పైన మనకు చిమ్నీ అవుట్లెట్ కూడా మనం కవర్ చేయడం జరిగిందండి. ఆ పైప్ కూడా మనకు బయటికి అవుట్లెట్ చూస్తున్నారు కదా, దాన్ని కవర్ చేయడానికి మనం ఇక్కడ డోర్స్ తీయడం జరిగింది.
ఇటు సైడ్ కంటిన్యూషన్, దాని ప్రక్కనే ఇంకో 2 డోర్స్ ఇచ్చామండి. ఇది వచ్చేసి మనకు రైట్ సైడ్లో సజ్జా ఉంది కదండి, దానికి మనం డోర్స్ ఇవ్వడం జరిగింది. ఇది మనం మామూలుగా లాఫ్ట్ అంటామండి మన లాంగ్వేజ్లో. నెక్స్ట్ వచ్చి దాని కంటిన్యూషన్ ఇంకో 2 డోర్స్, నెక్స్ట్ ఇంకో 2 డోర్స్ ఉన్నాయండి. ఇది కంప్లీట్గా వైట్ గ్లాజీ అండి. మనకు అక్రాలిక్గా కనిపిస్తుంది కానీ నార్మల్ గ్లాజీ ఇవండి లామినేట్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది లిఫ్ట్ అప్ అండి. ఒక లిఫ్ట్ అప్ ఇచ్చాము ఇక్కడ. అది వచ్చి గ్లాస్ అండి, with glass lift up. Next వచ్చేసి మనం పూజ చూద్దామండి. పూజా రూమ్కి మనం డోర్స్ మనమే చేయడం జరిగిందండి. మీరు డిజైన్ చూడొచ్చు, విత్ గ్లాస్ ఇచ్చామండి. వీటికి హ్యాండిల్స్ నాబ్స్ ఇచ్చాము. నెక్స్ట్ వచ్చి లోపల మనకు స్టోరేజ్ వాళ్ళు షెల్ఫ్స్తో ఉందండి, దానికి మనం డోర్స్ వేయడం జరిగింది. కింద మన పూజ దగ్గర ఇక నార్మల్గా ఒక షెల్ఫ్ ఇచ్చామండి. దాని కింద దానిపైన మనం ఫొటోస్ పెట్టుకోవడానికి, కింద ఏమన్నా స్టోరేజ్ లాగా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇది కంప్లీట్గా మనకు పూజ రూమ్ అండి. గ్లాస్ పైన వాళ్ళ కస్టమర్ డిజైన్ ప్రకారం మనం చేసామండి, కస్టమర్ చాయిస్. నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మనకు ఒక డ్రెస్సింగ్ టేబుల్ చేసామండి. డ్రెస్సింగ్ వచ్చి పైన మనకు విత్ స్టోరేజ్ బ్యాంగిల్స్ హ్యాంగ్ చేసుకోవడానికి రాడ్స్ ఇవ్వడం జరిగిందండి. లోపల స్టోరేజ్ కూడా యూజ్ అవుతుంది. డోర్ పైన మనం మిర్రర్ పేస్ట్ చేయడం జరిగిందండి. కింద కూడా 2 డ్రాస్ ఇచ్చామండి ఇంకా ఎక్స్ట్రా స్టోరేజ్ కోసం. ఇది వచ్చి కంప్లీట్గా డ్రెస్సింగ్ టేబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు వార్డ్రోఫ్ అండి. ఒకటి అంటే మామూలుగా మనకి ఇక్కడ అల్మారీ పెట్టుకోవడానికి ప్లేస్ వదిలేస్తారు కదా, దాంట్లో మనం లాకర్స్ చేయడం జరిగిందండి. Draw with draw lockers. మనం డ్రాకి లాకర్స్ కూడా గోద్రేజ్ వాడతామండి. హింజెస్కి మామూలుగా ఛానల్స్కి అన్నీ మనం ఇప్కో వాడతామండి. ఇటు సైడ్ నార్మల్గా షెల్ఫ్స్ వచ్చాయండి. ఇవి 3 డోర్స్ షటర్స్ అండి. మొత్తం కూడా స్లైడింగ్ డోర్స్ అండి. ఎందుకంటే ఇందులో ఇది అపార్ట్మెంట్ కాబట్టి దీంట్లో కొంచెం మనకు స్టోరేజ్ కూడా తక్కువ ఉంది కాబట్టి ప్లేస్ అనేది తక్కువ ఉంది. మనకు బెడ్స్ వేస్తే మనకు ఈ మూవబుల్ ఓపెనబుల్ డోర్స్ అనేవి ఓపెన్ చేయడానికి కష్టం అవుతుందని మనం అట్లా స్లైడింగ్ డోర్స్ ప్లాన్ చేసాము. ఇవి వచ్చి లిఫ్ట్ అప్ అండి. మనకు సింగిల్ సింగిల్ 3 లిఫ్ట్ అప్స్ ఇచ్చామండి. స్టోరేజ్ కూడా మనం ఎక్కువ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇవి మనకు ఈజీగా నార్మల్గా పైకి వెళ్తాయి, కానీ కిందికి దించుకునేటప్పుడే కొంచెం కష్టంగా ఉంటుందండి, ఎందుకంటే పైన మనకు ఎక్కువ యూస్ చేయం కాబట్టి అది అట్లా పెట్టడం జరిగింది. కొంచెం డిజైన్ వైజ్, లుక్ వైజ్ నార్మల్గా చూస్తే బాగుంటుందని అట్లా ప్లాన్ చేయడం జరిగింది. లేదంటే మనం నార్మల్గా 2 డోర్స్ ఓపెనబుల్ పెడతామండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో పెట్టాము, చూపిస్తాం. ఇది వచ్చేసి కంప్యూటర్ టేబుల్ కమ్ క్రాకరీ అండి. మనకి పైన 2 డోర్స్ ఇచ్చామండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇది స్టడీ కమ్ స్టోరేజ్ అండి. పైన 2 డోర్స్ ఇచ్చాము, ఒక ఓపెన్ షెల్ఫ్ ఇచ్చాము. ఇది వచ్చేసి మనకు ఫోల్డింగ్ ప్లాంక్ అండి. ఇది మనకు పిల్లలు హోంవర్క్ చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్లైడింగ్ డోర్స్, 2 స్లైడింగ్ డోర్స్. ఇంతకుముందు మనం చెప్పినట్టు షెల్ఫ్స్ ఉండి దానికి మనం ఓన్లీ ఫ్రేమింగ్ చేసామండి. నెక్స్ట్ వచ్చి లాఫ్ట్ అండి. లాఫ్ట్లో డోర్స్. ఇప్పుడు మొత్తం మీద కంప్లీట్గా ఒకసారి మీరు చూడొచ్చండి వర్క్ ఎలా వచ్చిందో. ఆ లోపు నేను మీకు డీటెయిల్గా చెప్తానండి, మనం ఏ మెటీరియల్ వాడాము, ఎలా చేసాము అనేది. మనం ఈ మెటీరియల్ వచ్చేసి గర్జన్ ప్లైవుడ్ అండి. గర్జన్లో మనకు గ్రేడింగ్స్ ఉంటాయి. 710 గ్రేడ్ అని ఉంటుంది, 303 అని గ్రేడ్ ఉంటుందండి. మనం యూజ్ చేసేది 710 గ్రేడ్ అండి, BWP. అది వచ్చేసి బాయిల్డ్ వాటర్ ప్రూఫ్ బోర్డు ఉంటుంది. మన కంప్లీట్గా మనకు హౌస్ మొత్తానికి అంటే 2 BHK మొత్తానికి ఎక్కడ చూసినా కూడా మనం అదే మెటీరియల్తోని చేసామండి BWP board. కొందరు మామూలుగా 303 గ్రేడు హాలు బెడ్రూమ్స్కి వాడి మళ్ళీ తర్వాత ఓన్లీ కిచెన్ దగ్గర బాయిల్డ్ వాటర్ ప్రూఫ్ బోర్డు వాడతారండి. మనం అలా కాకుండా మొత్తం బాయిల్డ్ వాటర్ ప్రూఫ్ బోర్డే వాడినామండి. ఇది వచ్చేసి మనకి చాలా తక్కువ బడ్జెట్లో చేసామండి. ఇది కంప్లీట్గా మనకి 2 BHK flat ready కావడానికి మనకు వచ్చిన బడ్జెట్ వచ్చి మనం ఇచ్చిన కొటేషన్ ప్రకారం 3,30,000లో మనం ఇది చేసామండి. ఇలా ఈ వర్క్ మొత్తం మనకు ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి 80% వర్క్ అక్కడే అయిపోతుంది, రిమైనింగ్ మనకు సైట్ మీద అయిపోతుందండి. మనకు వర్క్ ఎలా జరుగుతుందో మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ప్రీవియస్ వీడియోలు కూడా ఉన్నాయండి. ఇది మన ఛానల్లో మీరు వెళ్ళి చూడొచ్చు. Thanks for watching. Please like, share, subscribe to our channel. Please encourage us. Thank you for watching.